నూజివీడు ట్రిపుల్ ఐటీని వణికిస్తున్న విషజ్వరాలు, వైరల్ జ్వరాలతో బాధపడుతూ తరగతులకు హాజరవ్వకుండా టాబ్లెట్స్ తీసుకుని హాస్టల్ గదులకు పరిమితమైన సుమారు 1000 మంది విద్యార్థులు. జ్వర పీడితులలో ఒకరు డయేరియా కేసు నమోదు. దగ్గు, జలుబు, గొంతు నొప్పి, ఒళ్ళు నొప్పులతో అత్యధికంగా బాధపడుతున్న స్టూడెంట్స్. జ్వరాల వ్యాప్తికి ట్రిపుల్ ఐటీలో దోమల బెడద, పారిశుద్ధ్య సమస్య ప్రధాన కారణమని భావిస్తున్న వైనం. ట్రిపుల్ ఐటీలో మెస్లు, వాటర్ సప్లై ప్రాంతం, పరిసర ప్రాంతాలను మరియు హాస్పిటల్లో పరిశీలించిన డిఎంహెచ్ఓ డాక్టర్ శర్మిష్ట హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుని రూములకు వెళ్లిపోయిన విద్యార్థులు ఇన్పేషెంట్గా ఒక్కరు కూడా లేరని చెప్పిన అధికారులు డిఎంహెచ్ఓ.
ప్రస్తుతం ఉదయం న్యూస్లో పడిన దాన్ని బట్టి స్పందనగా మేము ఇమీడియట్గా మా యంత్రాంగం అంతా కదిలింది. డాక్టర్స్ అందరూ ఇక్కడ వచ్చి ఓపీ సెన్సెస్ అవి కూడా మొత్తం గత వారం రోజుల్లో ఎంతమంది ఓపీలో ఉన్నారు, ఓపీలో కాకుండా ఐపీలో కూడా ఎంతమందిని అడ్మిట్ చేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా సేకరించాము. మనకి ఇన్సైడ్ the campus మనకి 10,500 మంది పిల్లలు ఉన్నారు. ఈ 10,500 మంది పిల్లలకి 8 కిచెన్స్లో, అంటే 6 + 2 ఆ కిచెన్స్లో వీళ్ళు ఆహారం తీసుకుంటున్నారు. ఈ ఆహారం శ్రీకాకుళం బ్యాచ్ ఉండే, అంటే ఆ 2000 మంది ఉన్న దానిలో ఆగస్టు 9వ తారీఖున ఒక 35 మందికి డయేరియా వచ్చింది. ఆ డయేరియా గురించి వెంటనే వాళ్ళు చర్యలు తీసుకుని వాళ్ళే ప్రతిస్పందించడంతో అది రెక్టిఫై అయింది అని చెప్తున్నారు. మేడం ఇక్కడ ఆల్రెడీ వీళ్ళకి ఇన్సిటు డాక్టర్ గారు ఉన్నారు, నలుగురు డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళకి దానికి సంబంధించిన వైద్యం అది చేస్తూ ఉన్నారు. ప్రమాదకరమైన పరిస్థితి అయితే లేదు, ఫీవర్లు లేవు. ఫీవర్లు ఉన్నా కానీ, ఎందుకంటే కామన్గా జిల్లా కాదు స్టేట్ వైడ్ కంట్రీ వైడ్గా కూడా ఫీవర్స్ ఉన్నాయి.
ఎంతమందికి?
35 మెంబర్స్కి, అంటే 2000 అక్కడ ఉన్నారు. దానిలో 35 మెంబర్స్ ప్రాబ్లం వచ్చిందని చెప్పి ఐడెంటిఫై చేశారు. ఇమీడియట్గా రెక్టిఫై చేశారు. రెక్టిఫై చేసిన తర్వాత 2-3 రోజులు టైం తీసుకుంటుంది. మనకి ఇన్ఫెక్షన్ లోపలికి వెళ్ళడం ఈజీ, కానీ తగ్గడానికి ఇంకొక వారం రోజులు పడుతుంది. దానికి వాళ్ళు రెక్టిఫై చేశారు. రెక్టిఫై చేసిన తర్వాత స్టిల్ ఇంకా నేను కిచెన్లో అండ్ వాటర్ శాంపుల్స్ అవి తీసుకోవాల్సి ఉంది. అలాగే ఒకసారి మొత్తం చూసిన తర్వాత.
మేడం, ట్రిపుల్ ఐటీలో వైద్య సేవలు మెరుగుపరచడానికి మీరు ఏం చర్యలు తీసుకున్నారు?
సార్,
ట్రిపుల్ ఐటీలో వైద్య సేవలు మెరుగుపరచడానికి మీరు ఏం చర్యలు తీసుకున్నారు?
నేను ట్రిపుల్ ఐటీకి నాకు వైద్య సేవలకి సంబంధం లేదండి.